ఒక మంచి హిట్ కోసం ఎదురుచూస్తున్న Ram పోతినేని నవంబర్ 27న ఆంధ్ర కింగ్ తాలూకా సినిమాతో థియేటర్లో అడుగుపెట్టారు. సినిమాకి పాజిటివ్ టాక్ వచ్చింది. ఇక ఓపెనింగ్స్ కూడా అదరగొట్టింది. ఈ సినిమాకి 5 రోజుల కలెక్షన్స్ అదిరిపోయాయి. మరి నేడు 6 రోజుల కలెక్షన్స్ ఏ విధంగా ఉంది, బ్రేక్ ఈవెన్ టార్గెట్కి ఎంత దూరంలో ఉందో ఒకసారి చూద్దాం. మాస్ జపం చేసి గత 3 సినిమాలతో నిరాశపరిచాడు Ram. కానీ ఈ సినిమాపై ఎన్నో హోప్స్ పెట్టుకున్నారు అభిమానులు. ఇప్పుడు బయోపిక్ ఆఫ్ ఫ్యాన్ అంటూ ఆంధ్ర కింగ్ తాలూకా సినిమాతో ప్రేక్షకులను పలకరించాడు గత వారం. Ram గత సినిమాలతో పోలిస్తే ఈ సినిమాకి బెటర్ టాక్ వచ్చింది. ప్రతి హీరో అభిమానికి కనెక్ట్ అయ్యేలా ఈ మూవీ ఉందనే కామెంట్స్ వచ్చాయి. అందరు హీరోల అభిమానులు కూడా ఈ సినిమా బాగుందంటూ తెలియజేస్తూ ఉన్నారు. ఓవరాల్గా 27 కోట్ల థియేటికల్ బిజినెస్ చేసింది Andhra King Taluka. Break even సాధించాలంటే 28 కోట్ల షేర్ రాబట్టాల్సి ఉంది. మొదటి రోజు సుమారు 7 కోట్ల 65 లక్షలు తీసుకువచ్చింది. ఇక ఈ సినిమా రెండో రోజు 7 కోట్ల రూపాయలు, మూడో రోజు 5.5 కోట్లు, నాలుగో రోజు 6 కోట్ల రూపాయలు, ఐదో రోజు ఈ సినిమా దాదాపు 6.5 కోట్ల మేర కలెక్షన్స్ వచ్చాయి. ఆరో రోజు ఈ సినిమాకి దాదాపు 3.5 కోట్ల మధ్య కలెక్షన్స్ వచ్చే అవకాశం ఉందంటున్నారు. ఈ మూవీ జానర్, గురువారం రిలీజ్ వంటి అంశాలు బట్టి చూస్తే మంచి ఓపెనింగ్ సాధించింది. ఇక పాజిటివ్ టాక్ రావడంతో ఈ వీకెండ్లో తెలుగు రాష్ట్రాల్లో కలెక్షన్స్ మరింత పెరిగాయి. ఓవర్సీస్లో Ram ట్రాక్ రికార్డ్ కంటే బెటర్ ఓపెనింగ్ సాధించింది. ఇక ఈ సినిమాకి ఇప్పటికే 30 కోట్ల పైనే కలెక్షన్స్ వచ్చినట్టు తెలుస్తోంది. ఇక ఓవర్సీస్ మార్కెట్లో ఇప్పటికే $5 లక్షల వసూళ్లు దాటింది. ఉస్తాద్ Ram పోతినేని హీరోగా యంగ్ బ్యూటీ భాగ్యశ్రీ బోర్సే హీరోయిన్గా నటించారు. ఆంధ్ర కింగ్ తాలూకా సినిమాకి పి మహేష్ బాబు దర్శకత్వం వహించారు. మైత్రి మూవీస్ ఈ సినిమాని నిర్మించింది. Ram కెరీర్లో 22వ సినిమాగా వచ్చింది. 27న వరల్డ్ వైడ్గా రిలీజ్ అయింది ఈ సినిమా. ఇక స్టోరీ వైజ్ చూస్తే ఆంధ్ర కింగ్ అనే బిరుదు ఉన్న సూపర్ స్టార్ సూర్య ఉపేంద్ర 100వ సినిమా ఫైనాన్షియల్ కారణాలతో ఆగిపోతుంది. ఎలాగైనా ఆ సినిమా మొదలు పెట్టాలని సూర్య చేస్తున్న ప్రయత్నాలు ఫలించవు. అయితే ఒక అభిమాని సాగర్ Ram పోతినేని తన అకౌంట్లో 3 కోట్లు వేశాడనే విషయం తెలుసుకుని అతనెవరో తెలుసుకునేందుకు ఆ పరిచయం కూడా లేని అభిమానిని కలుసుకోవాలని బయలుదేరతాడు సూర్య. తూర్పుగోదావరి జిల్లాలోని ఒక లంక గ్రామానికి చెందిన సాగర్ గురించి సూర్యకి ఎలాంటి విషయాలు తెలిసాయి, సాగర్ జీవితంపై హీరో సూర్య ఎలాంటి ప్రభావం చూపించాడు, తన హీరో కోసం సాగర్ చేసిన త్యాగం ఎలాంటిది, సాగర్ని ప్రేమించిన మహాలక్ష్మి ఎవరు, వాళ్ళిద్దరూ ఒక్కటయ్యేందుకు హీరో సూర్య ఏం చేశాడనే విషయాలు తెలియాలంటే వెండి తెరపై ఈ సినిమాని చూడాల్సిందే. అఖండ 2 సినిమా మరో 3 రోజుల్లో రిలీజ్ కాబోతోంది. ఈ సినిమా వరకు ఖచ్చితంగా 40% ఆక్యుపెన్సీ సినిమా రన్ అయ్యే అవకాశం ఉందంటున్నారు అనలిస్టులు.